ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే మన ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉందని అర్థం. మన శాస్త్రాలు ఏమైతే చెప్తున్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాము. అయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ అయితే వస్తుంది. ఇంట్లో పెంచుకున్న మొక్కలు, పువ్వులు ఆకస్మికంగా వాడిపోతాయి. తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా చేతిలో నుంచి జారి పడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో చాలా ఎక్కువగా సాలిపురుగులు చేరుతాయి. అనేక చోట్ల సాలిగూళ్ళు కనిపిస్తాయి. ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పిగా ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక కుళాయి నుంచి నిరంతరంగా నీళ్లు కారుతూ ఉంటుంది. అంటే ఇంట్లో ఏదో ఒక కుళాయి నుంచి నిరంతరంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూ ఉంటుంది. కిటికీలు తలుపులు మూసి తెరిచే సమయంలో నిరంతర శబ్దం అయితే చేస్తాయి. ఒక తెలియని బాధ కట్టి ఒకటి కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. ఏదో ఒక బాధ, అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచూ ఇంట్లో ఒకరినొకరు నిందించుకోవడం, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయంట. మనం రోజు వారి తెలియక చేసే పనులు, కాస్త అశ్రద్ధ వంటివి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేయడానికి కారణమవుతాయంట. అయితే కాబట్టి ఇవి అంటే కిటికీలు తలుపులు మూసేటప్పుడు శబ్దాలు రావడం, అలాగే ఇంట్లో ఏదో కుళాయి నుంచి నీరు కారడం, అలాగే ఇంట్లో ఎక్కువగా సాలిపురుగులు చేరడం, అలాగే ఇంట్లో పెంచుకున్న మొక్కలు పూలు వాడిపోవడం, అకస్మాత్తుగా నైట్ టైం మెలకు రావడం, తరచుగా పాలు పొంగడం పొంగిపోవడం, పొయ్యి మీద మాడిపోవడం, ఇలాంటివంతా జరిగితంట దుష్టశక్తుల ప్రభావం అయితే ఉంటుందట. అలా దుష్టశక్తుల ప్రభావం వచ్చేలా మన పనులే ఉంటాయి కదా. అలా నెగిటివ్ ఎనర్జీ అసలు ఎలా చేరుతుందో ఇప్పుడైతే తెలుసుకుందాం మన ఇంట్లోకి. ఎందుకు నెగిటివ్ ఎనర్జీ దుష్టశక్తుల ప్రభావం ఉంటుందో తెలుసా? ముందుగా ఇంట్లో వస్తువులు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదంట. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదంట. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలంట. దేవుళ్ళ విగ్రహాలు ఎదురెదురుగా పెట్టకూడదు, పక్క పక్కనే లేదా వేరువేరుగా పెట్టుకోవాలంట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ప్రతికూల శక్తులు ఖచ్చితంగా ఇంటి నుంచి వాటిని ప్రారదోరాలని అందరూ కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు పండితులు సూచిస్తారు. అయితే ఎలా అంటే వాష్రూమ్లో ఒక గిన్నెలో కర్పూరం వేసి ఉంచాలి. ఇంటిని ఈశాన్యంలో నీటి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. అంటే వాష్రూమ్ అనేది చండాలంగా ఉంటే మనకి ఏంటంటే రాహుకేతువులు అలాగే శనిగ్రహం అనేది ఎక్కువగా పడుతుందంట ఇంటికి. కాబట్టి వాష్రూమ్లో మీరు ఎప్పుడు కర్పూరం వేసి ఉంచాలి ఏదైనా ఒక గిన్నెలో. అలాగే ఇంట్లో తరచుగా ఉప్పు దీపం వెలిగించాలి. అలాగే ఇల్లు తుడిచే నీటిలో అప్పుడప్పుడు కాస్త సముద్రపు ఉప్పు వేయాలి. అంటే రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళు ఉప్పుతో నీళ్ళు ఆ నీళ్ళతో ఇల్లంతా వత్తాలి. అలాగే ఇంట్లో కర్పూరంతో పాటు కొన్ని లవంగాలు కూడా వేసి ఉంచాలంట. అలాగే ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. వాడిన వస్తువుల్ని, పుస్తకాలు, దుస్తులు వంటిని వదిలించుకోవాలి.
అంటే కొన్ని కొన్ని పాడైపోయిన దుస్తులు ఉంటాయి కదా, కొన్ని పాడైపోయిన పుస్తకాలు ఉంటాయి కాబట్టి వాటిని బయటకు వదిలిపెట్టేయాలి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది, కానీ అప్పుడప్పుడు పాటలు, మంత్రాలు ఏదో ఒకటి పెద్ద శబ్దంతో ఇంట్లో ఇంట్లో మోగిస్తే మంచిది. అంటే చాలామంది మౌనంగా ఉంటే మంచిది అనుకుంటారు, కానీ ఇల్లు ఎప్పుడు కూడా దేవుడు సంగీతం ఉండాలి, పెద్ద పెద్ద సాంగ్స్ సౌండ్స్ కూడా ఉండాలి. అప్పుడప్పుడు ఇంట్లోనే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులు ఎప్పుడు ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇల్లు బోర్ కొట్టకుండా కొత్తగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా చేరదు. కాబట్టి ఇల్లు దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు కూడా మన ఇంట్లోకి రావన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. డైలీ పురాణాల్లోని శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thanks for the watching this video.